దేవుని ఘనమైన నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నేటి దిన ధ్యానం కొరకు సామెతల గ్రంథం 8వ అధ్యాయం. మనిషికి అత్యవసరమైనది ఏమనంటే జ్ఞానం. జ్ఞానం లేకపోతే నశించిపోతాము. వివేచన లేకపోతే జీవితమే అర్థం కాని పరిస్థితి అయిపోతుంది. అయితే జ్ఞాని అయిన సొలొమోను తన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో జ్ఞానం ఎంత ప్రాముఖ్యమైనదో అతను గమనించిన వాడే ఉన్నాడు. అందుకనే దేవుని ప్రత్యక్షత అతను కలిగినప్పుడు ఆ దర్శనంలో దేవుడు అడుగుతున్నాడు, సొలొమోనా, నీకు ఏమి కావాలని నువ్వు కోరుకుంటావో కోరుకో, నీకు అది అనుగ్రహించబడుతుందంటే, బుద్ధి వివేకం కలిగినటువంటి ఆత్మను నాకు దయచే ప్రభువా, నాకు జ్ఞానాన్ని అనుగ్రహించు అని వేడుకున్నాడు. దేవుడు అతను అడిగినటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు. అందుకే జ్ఞానం ఎంత ప్రాముఖ్యమైందో అతను గమనించి జ్ఞానం కలిగిన వారిగా ప్రతి ఒక్కరు ఉండాలనే ఉద్దేశాన్ని అతను తెలియచేస్తూ ఈ యొక్క 8వ అధ్యాయంలో కూడా జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఉన్నాడు. జ్ఞానమట ఘోషిస్తుందట. అయ్యో, జ్ఞానం లేని వారు చాలామంది ఉన్నారు, జ్ఞానాన్ని పొందుకోండి అని చెప్పి అది ఘోషిస్తుందట. తన స్వరాన్ని వివేచన వినిపింపచేస్తుందట. త్రోవ ప్రక్కను, రాజు వీధుల్లోను, నడుమార్గంలోను ఎక్కడైనా సరే నిలబడి అంటుందంట, ఓ జ్ఞానం లేని వారిలారా, జ్ఞానం ఎట్టిదని తెలుసుకొనుడి. మానవులారా, నీకే నేను ప్రకటిస్తున్నాను, నా కంఠస్వరము వినిపింపచేస్తున్నాను. జ్ఞానం ఎలాంటిదో తెలుసుకోండి. బుద్ధి లేని వారులారా, బుద్ధిహీనులారా, బుద్ధి ఎట్టిదని యోచించి చూడండి. నేను మీకు శ్రేష్టమైన సంగతులు చెప్తాను. నా పెదవులు యథార్థమైన మాటలు పలుకుతాయి. నా నోటి నుండి సత్యమైన మాటలే వస్తాయి. దుష్టత్వం నాకు అసహ్యము. నా నోటి మాటలన్నీ నీతి గలవి. అందులో ఒక రకమైనటువంటి చెడుతనం ఏమీ లేదు. అవి వివేకకు తేటగాను తెలివినందు వానికి యథార్థంగాను ఉంటాయి. కాబట్టి నా మాటలు వినండి. వెండికి ఆశపడకండి, బంగారానికి ఆశపడకండి, ముత్యములకు ఆశపడకండి. జ్ఞానం ముత్యముల కంటే శ్రేష్టమైనది. విలువైన సొత్తులతో దేనిని పోల్చడానికే కుదరదు. అంత ఉన్నతమైన దాన్ని నేను. కనుక జ్ఞానాన్ని సంపాదించండి అని జ్ఞానం మాట్లాడుతుంది. ఎందుకు అని అంటే మనుషులు జ్ఞానము లేక వివేచన లేక నశించిపోతున్నారు. ఎంత శ్రేష్టమైనదంటే వెండి కంటే, బంగారం కంటే, ముత్యముల కంటే శ్రేష్టమైనదట. మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రభువా దీవించు, ఆశీర్వదించు, అది ఇచ్చే ఇది ఇచ్చే అని అడుగుతారు. కానీ అడుగుతారు కానీ అడగవలసింది అవి కాదు, జ్ఞానము నాకు దయచే ప్రభు అని అడిగితే మరింతగా బాగుంటుంది. అందుకని వాక్యంలో ఎంత అద్భుతంగా భక్తుడు వివరిస్తున్నాడనంటే, జ్ఞానాన్ని అది కేకలేస్తుంది అని, దాని గురించి మీరు ఆలోచన చేయండి అని మాట్లాడుతున్నారు. ఇంకా చెప్తారు, దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండడం నేర్పిస్తుందట. అది చెడుతనంని అసహించుకునేలాగా చేస్తుందట. కనుక నీ జీవితంలో దేవుడంటే భయము, దేవుడంటే భక్తి కలిగి ఉండటానికి మీ హృదయాలను సంసిద్ధపరుచుకోండి. అద్భుతమైనటువంటి దైవ ప్రసన్నత మీ జీవితంలో కలుగుతుంది. ఈ జ్ఞానానికి కొన్ని అసహ్యమైనవి ఉన్నాయి. అవేంటి అంటే గర్వం. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ రోజున కొంచెం ఏదైనా కలిగి ఉంటే గర్వం పడుతూ ఉంటారు. అందుకని వాక్యం చెప్తుంది, మీరు గర్వపడకండి, నాకు అసహ్యం, అహంకారం ఉండకండి. తలబిరుస్తాను చాలా మందికి నెత్తి మీదకు కళ్ళు వచ్చేస్తుంటాయి. అందుకే అలాంటి అహంకారమైన మనసు మీరు కలిగి ఉండకండి. దుర్మార్గత అంటే చెడ్డ ప్రవర్తన, చెడ్డ ప్రవర్తన. అలాంటి చెడ్డ ప్రవర్తన ఎవరైతే కలిగి ఉన్నారో నాకు అసహ్యం వాళ్ళంటే, కనుక చెడ్డ ప్రవర్తన కలిగి ఉండకండి, నీతిగా యథార్థంగా బ్రతకండి అని మాట్లాడుతున్నాడు. కుటీలమైన మాటలు, లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడుతూ ఉంటారు. అలాంటి మాటలంటే నాకు అసహ్యమని జ్ఞానం మాట్లాడుతుంది. జ్ఞానం అంటే ఎవరు? జ్ఞానానికి మూలాధారం దేవుడే. దేవుడే మాట్లాడుతున్నాడు. గర్వం కానీ, అహంకారం కానీ, దుర్మార్గం కానీ, లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడే వాళ్ళంటే కానీ నాకు అసహ్యం అని చెప్తున్నాడు ఆయన. జ్ఞానాన్ని ప్రేమించమంటున్నాడు. నువ్వు ప్రేమించవలసినటువంటి వాటిని అన్నిటినీ లోక సంబంధమైన వాటినే ప్రేమిస్తున్నావు. అసలు ప్రేమించవలసింది ఏంటంటే జ్ఞానాన్ని ప్రేమించాలి. జ్ఞానానికి మూలాధారం మరల చెప్తున్నాను, దేవుడు అంటే దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఆయన నీకు జ్ఞానాన్ని దయచేస్తాడు. ఆ జ్ఞానము ఎవరైతే పొందుకున్నారో వారి జీవితంలో కలిగేటువంటి అద్భుతమైన విషయాలు ఇక్కడ చెప్తున్నారు. ఒకటి ఏంటంటే ఐశ్వర్యం కలుగుతుంది, ఘనత కలుగుతుంది, స్థిరమైన కలిమి కలుగుతుంది, నీతి కూడా కలుగుతుందట. అంటే ఈ రోజున నీ జీవితంలో జ్ఞానం లేక ఐశ్వర్యం సంపాదించలేకపోతున్నావు, జ్ఞానం లేక ఘనత లేకుండా బ్రతుకుతున్నావు, జ్ఞానం లేకుండా స్థిరమైనటువంటి ఆస్తిపాస్తులను నువ్వు కలిగి ఉండలేకపోతున్నావు. జ్ఞానం లేదు అంటే దాని అర్థం ఏంటంటే నీతి కూడా నీకు లేదు అని అర్థం. ఎందుకంటే జ్ఞానం లేని వారు నీతి లేకుండా బ్రతుకుతూ ఉంటారు. జ్ఞానం దగ్గర ఇవన్నీ ఉన్నాయి కనుక మనం ఏం చేయాలనంటే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, దాని కొరకు ప్రయాసపడాలి.
జ్ఞానం ఎంత గొప్పదో తెలుసా? వెండి కంటేను అపరంజి కంటేను శ్రేష్టమైనటువంటి దాని దేనికంటేను కూడా అది గొప్పదే అని పోల్చుచున్నాడు. కనుక అంత ఉన్నతంగా పోల్చినటువంటి వాటిని అవసరం లేదని పక్కన పెట్టి జ్ఞానాన్ని పొందుకోమని చెప్తున్నాడు. మరి నువ్వు జ్ఞానం పొందుకోవడానికి ఏ రకమైన ప్రయత్నం చేస్తున్నావా? ఆయన జ్ఞానాన్ని ప్రేమించే వాళ్ళనట ఆస్తికర్తలుగా చేస్తాడట. వాక్యంలో ఎంత అద్భుతమైన మాట ఉంది. నువ్వు ప్రేమించవలసిన వాటిని ప్రేమించడం మానేసి అనవసరమైన వాటిని ప్రేమిస్తావు. చాలామంది బంగారాన్ని ప్రేమిస్తారు, చాలామంది వస్తువులను ప్రేమిస్తారు, కొద్దిమంది వస్త్రాలను ప్రేమిస్తారు, కొద్దిమంది సంపదలను ప్రేమిస్తారు, కొంతమంది పొలాలను ప్రేమిస్తారు, కొంతమంది పిల్లలను ప్రేమిస్తారు, కొంతమంది స్నేహితులను ప్రేమిస్తారు, కొంతమంది కుటుంబాన్ని ప్రేమిస్తారు, కొంతమంది వారికున్న అందాన్ని ప్రేమిస్తారు, కొంతమంది వారికి ఉన్న బలాన్ని ప్రేమిస్తారు, వారికి ఉన్న బలగాన్ని ప్రేమిస్తారు. వాటిని కాదు ప్రేమించాల్సింది, జ్ఞానాన్ని, జ్ఞానానికి మూలాధారమైన దేవుణ్ణి ప్రేమించాలి. నువ్వు అలాగూ ప్రేమించగలిగితే నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు చూస్తావు. నువ్వు ఆస్తికి కర్తగా మారుతావట. ఇక్కడ ఆధ్యాత్మికమైనటువంటి సత్యాన్ని వాక్యం ద్వారా వెల్లడి చేస్తున్నాడు దేవుడు. ఏంటంటే, యేసుక్రీస్తు వారు ఎప్పుడు ఉన్నారు అని చాలామంది మాట్లాడుతూ ఆయన 2000 సంవత్సరాల క్రిందటే ఉన్నారు. ఆయన శరీరధారిగా వచ్చినటువంటి ఆ సందర్భంలోనే ఉన్నారు తప్ప అంతకు ముందు లేరు అని అంటున్నాడు. ఇక్కడ సొలొమోను ద్వారా ప్రభు రాయిస్తున్నాడు. అదేంటంటే, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమునకు తన కార్యములలో ప్రధానమైన దానిగా యెహోవా నన్ను కలుగ చేసెను. ఎప్పుడున్నాడట? ఆదిలోనే, సృష్టి ఆరంభానికి ముందే నేను ఉన్నానని చెప్తున్నాడు. ఇది యేసుక్రీస్తు కొరకైనటువంటి మాట. కొంతమంది పండితులు అంటున్నారు ఇది జ్ఞానం కొరకని, కొంతమంది చెప్తున్నారు యేసుక్రీస్తు కొరకని. ఇప్పుడు జ్ఞానము గురించి చెప్పినా యేసుక్రీస్తు గురించి చెప్పినా జ్ఞానానికి మూలాధారము దేవుడే కనుక, యేసు ప్రభువే గనుక రెండు ఆయనకి ఆపాదించబడతాయి. ఆయన ఎప్పుడున్నాడు? ఆది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి కాలం పూర్వం నియమించబడ్డాను, నేను అప్పుడే ఉన్నాను. ఈ భూమి మీద జలములు లేనప్పుడు, ఓటలు లేనప్పుడు, పర్వతములు స్థాపించబడక మునిపే, కొండలు లేనప్పుడు, భూమి దాని మైదానములు ఆయన చేయక మునిపే, మట్టి రవ్వంతి సృష్టించబడటానికి ముందే ఆకాశము విశాలమందు స్థిరపరచబడినప్పుడే, మహాజలముల మీద మండలము నిర్ణయించినప్పుడు నేను అక్కడ ఉన్నాను అంటున్నాడు. దేవుడు ఎప్పుడున్నాడు? ప్రారంభంలోనే ఉన్నాడు యేసుక్రీస్తు వారు. అది చాలామందికి అర్థం కాక ఆయన ఎప్పుడున్నాడు, ఆయన ఎప్పుడున్నాడు అని అంటారు. చాలా సందర్భాల్లో పాత నిబంధనలో యేసుక్రీస్తు కొరకైనటువంటి ప్రస్తావన వచ్చింది. ఆ ప్రస్తావన దేవదూతగా కొన్నిసార్లు కనబడుతుంది మనకి, దేవుని కుమారుడుగా కొన్నిసార్లు కనబడుతుంది. అయితే అది గమనించటానికి వ్యాఖ్యానం ద్వారా అర్థమవుతుందో తప్ప నేరుగా బైబిల్ మనం చదివినప్పుడు అది అర్థం కాలేదు. ఎందుకనంటే రచయితలు బాగానే రాశారు, కానీ తర్జుమా చేసినప్పుడు కొన్ని మార్పు చేర్పులు అయ్యాయి. ఆ మార్పు చేర్పులు ఏమైందనంటే దైవ కుమారుడిగా ప్రస్తావన తేవలసిన దానికి బదులుగా దేవుని దూత అని రాయబడింది కొన్నిసార్లు. కొన్నిసార్లు ప్రభువు అని రాశారు. ఈ ప్రభువు అని చెప్పినటువంటి సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రత్యక్షత కనబడుతుంది మనకి. ఎందుకంటే హిబ్రూ, గ్రీకు భాషల్లో రాయబడినప్పుడు అందులో ఒరిజినల్గా కనబడుతున్నాయి, కానీ తర్జుమాల్లో మార్పులు జరిగాయి. ఒకవేళ మార్పులు జరిగినంత మాత్రాన నష్టమేమి లేదు. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉనికి బైబిల్ అంతా తెలియచేస్తుంది కదా, ఆయన గురించి పర్టికులర్గా చెప్పనవసరం ఏమీ లేదు. కానీ ఇక్కడ ఆ మాటలు ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ఈ సృష్టి ప్రారంభానికి ముందే ఉన్నానని చెప్తున్నాడు. మరి ఆయన లేడు, రాలేదు, ఆయన ఉండలేదు అని చెప్పటానికి ఎవరు సరిపోతారు? ఆదికాండములో దేవాతి దేవుడు మాట్లాడుతూ నరులను చేతము రండి. ఎవరు మాట్లాడుతున్నారు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియాక దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడ. అంటే ఆయన సృష్టి ఆరంభంలో ఉన్నాడని చెప్పి అర్థమవుతుంది. మనము అంటే ఇంకెవరున్నారు అక్కడ? వారే ఉన్నారు, వారే మాట్లాడుతున్నారు, ఒకరితో ఒకరు మాట్లాడుతున్నారు. మనము నరుల చేతము అని. మరలా బాబేలు గోపురాన్ని కట్టేశారు. కట్టేసినప్పుడు మనము వెళ్ళి నరులు చేసిన పనిని చూద్దాం రండి అని బయలుదేరారట. ఆ ముగ్గురు వచ్చారు, వారి యొక్క భాషలన్నీ తారుమారు చేసేశారు. లేరు అని చెప్తారు ఎందుకు? త్రిత్వంగా ఆయన కనబడుతున్నాడు, ఆయన ఉనికి కనబడుతుంది ఎక్కడికక్కడికి. అది గమనించలేని పరిస్థితులు మనుషులకు ఉన్నప్పుడు అజ్ఞానంలో ఉన్నట్టు ఇంకా. కనుక జ్ఞానం కలిగిన వ్యక్తిగా దైవ గొప్పతనాన్ని తెలుసుకొని ఆయన సృష్టి ప్రారంభం నుంచి ఉన్నాడని గమనించాలి.
ఆయన ఏం చెప్తున్నాడనంటే, సముద్రానికి పొలిమేరలు, నీళ్లకు సరిహద్దులు ఏర్పాటు చేశారు, అప్పుడు నేనున్నాను. భూమి యొక్క పునాదులను నిర్ణయించాడు ఆయన. భూమికి పునాది చేశాడు. ఆ పునాదులు వేసినప్పుడు నేనున్నాను. యోబు గ్రంథంలో ఆ మాట కనబడుతుంది. డైరెక్ట్గా దేవాతి దేవుడే చెప్తున్నారు, భూమికి పునాది వేసినప్పుడు నువ్వెక్కడున్నావు చెప్పు, నీకేమన్నా తెలిస్తే చెప్పు. దానికి పాదులు తవ్వినప్పుడు నువ్వెక్కడున్నావు మాట్లాడు, నీకేమన్నా అర్థమవుతే అని డైరెక్ట్గా దేవుడే మాట్లాడుతున్నాడు. అంటే దేవుని యొక్క ఉనికిని మనము అర్థం చేసుకోవటానికి, ఒకవేళ నీ ఆలోచన చిన్నదేమో కానీ ఆయన యొక్క గొప్పతనాన్ని మనము తప్పకుండా గమనించగలుగుతాము. అందుకనే దేవుడు ఎప్పుడూ కూడా ఆయన ప్రత్యక్షత తరచూ కనపరుస్తూనే ఉన్నాడు. ప్రజలు గుర్తించగలిగినట్లుగా, వారి కనులకు ఆయన యొక్క గొప్పతనం తెలియపరచబడినట్లుగా ఎప్పటికప్పుడే దేవుడు మాట్లాడుతూనే వచ్చేసాడు. అందుకే దేవుణ్ణి శంకించొద్దు, ఎవరు కూడా అనుమానించొద్దు. దేవుడి మీద ఎప్పుడు అనుమానం పెట్టుకోద్దు. మనుషుల మీద అనుమానం ఉన్నా నష్టం లేదు, కానీ దేవుడి మీద అనుమానం ఏంటి నీకు? యోబు గ్రంథంలో 38వ అధ్యాయము 4వ వచనం నుంచి మనం గమనిస్తే, మొదటి వచనం ఇలాగ అంటున్నాడు, యెహోవా సుడిగాలిలోండి ఇలాగు యోబునకు ప్రత్యుత్తరం ఇచ్చెను, జ్ఞానము లేని మాటలు ఆలోచనలు చెరుపుచున్నటువంటి వీడెవడు అని చెప్పి తన స్నేహితుని గురించి మాట్లాడుతున్నాడు, యోబు స్నేహితుడి గురించి. అప్పుడు ఏమంటున్నాడు దేవుడు? నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వెక్కడ ఉంటివి? నీకు వివేకం కలిగిన ఎడలు చెప్పుము, నీకు తెలివి తెలిసిన ఎడలు దాని పరిమాణము నియమించిన వాడెవడో చెప్పు, దాని మీద పరిమాణపు కొలత వేసిన వాడు ఎవడో చెప్పుము, దానికి స్తంభములు పాదులు దేనితో కట్టబడినవో చెప్పుము. ఆ టైములో ఉదయ నక్షత్రములు అనగా దేవుని సన్నిధిలో ఉన్న నక్షత్రములు ఏకంగా కూడి పాటలు పాడేయట. భూమికి పునాది వేసినప్పుడు దేవదూతలందరూ కూడా ఆనంద ధ్వనులు చేశారట. దానికి దేవుడు మూలరాయిని వేశాడట. అప్పుడు నువ్వెక్కడున్నావో చెప్పు అని యోబుతో మాట్లాడుతున్నాడు. ఇక్కడేమంటున్నాడు? యేసుక్రీస్తు ప్రభు వారి గురించిన ప్రస్తావన తెస్తూ 29వ వచనంలో, భూమి యొక్క పునాదులు నిర్ణయించినప్పుడు నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించి నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. భూమికి పునాదులు వేసినప్పుడు, పొలిమేరలు ఏర్పాటు చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు.
అర్థమవుతుందా? గమనించగలుగుతున్నారా? ఆయన లేరు అని చెప్పడానికి ఎవరు చెప్పలేరు. ఆయన ఉన్నాడని చెప్పడానికి అనేక రుజువులు ఉన్నాయి, అనేక రుజువులు ఉన్నాయి. యేసుక్రీస్తు సృష్టి ప్రారంభం నుంచి ఖచ్చితంగా ఉన్నాడని చెప్పడానికి ఇది మరొక ఉదాహరణ. ఇంకా అంటున్నాడు ఆయన, నేను పరలోకం కలుగు చేశారు కదా, అప్పుడు దాన్ని చూసి సంతోషిస్తున్నాను. నరులను చేశారు కదా, అప్పుడు సంతోషిస్తున్నాను నేను. కాబట్టి పిల్లలారా, నా మాట ఆలకించండి, నా మార్గంలో అనుసరించితే మీరు ధన్యులవుతారు. నా ఉపదేశాన్ని నిరంకరించక అవలంబించండి, జ్ఞానాన్ని పొందండి, జ్ఞానవంతులై ఉండండి అంటున్నాడు. అందుకే జ్ఞానాన్ని ప్రేమించేవారిగా ఉండాలి. ఎవరైతే జ్ఞానాన్ని ప్రేమించి వాక్యానుసారంగా బ్రతుకుతారో జీవమైనటువంటి దేవుణ్ణి కనుగొంటారట వాళ్ళు. ఎంత ధన్యకరమైన విషయం. ఇంకా చెప్తున్నారు, అనుదినము నా గడపల యొద్ద కనిపెట్టుకుని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని ఉండండి, అలాగ నా ఉపదేశం వింటే మీరు ధన్యులు అని. ప్రియులరా, దేవుని ఉపదేశాన్ని వినేటువంటి ధన్యత భాగ్యాన్ని నువ్వు అనుదినము పొందుకోగలగడం ఎంత భాగ్యమే. కనుక ఈ రోజు నుంచి మరింతగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఆయన సన్నిధిలో ఎదిగే బిడ్డగా ఉంటే అనేక విషయాలు ప్రభు నీకు చెప్తారు. నీవు జీవము కనుగొనబడినటువంటి వ్యక్తిగా అవుతావు. ఒకవేళ ఆయన కనుగొనలేకపోయావా, నీకు నీవే హాని చేసుకుంటావు. కనుక దేవుణ్ణి ప్రేమించి ఆయన మార్గంలో నడిస్తే నీవు క్షేమము కలిగి ఉంటావు. ఆయన యందు అసహ్యపడేవారు, దేవుడంటే అసహించుకున్నవారు మరణాన్ని స్నేహించెదురు. ఎందుకు దేవుణ్ణి అసహించుకుంటావు? కొంతమంది మూర్ఖత్వం కలిగిన ప్రజలు లేకపోలేదు. దేవుడు లేడు అని చెప్తుంటారు కొంతమంది నాస్తికులు. మరి దేవుడు లేకపోతే నువ్వెలాగున్నావు బుద్ధి లేనోడా? దేవుడు లేకపోతే సృష్టి ఎలాగొచ్చింది? కంటికి కనిపించే సమస్తాన్ని ఎవరు చేశారు? అతీతమైన శక్తి అంటారు. అతీతమైన శక్తి ఏంటి? తెరం లేకుండా దేవుడే. ఎందుకు? ఏ దేశంలోకి వెళ్ళినా వాళ్ళు నమ్ముతున్నారు ఒక అద్భుతమైనటువంటి దేవుడు ఉన్నాడు. ఆ దేవుడే సమస్తాన్ని కలుగు చేశాడు. మహాశక్తి కలుగు చేసింది, ఒక పవర్ ఉందంటూ. ఆ పవర్ ఎవరు? దేవుడే కదా. చూడండి, ఏ భాషలో మాట్లాడినా ప్రతి భాషలోనూ దేవుడు అనే ప్రస్తావన వస్తుంది. ఇంగ్లీష్లో మాట్లాడు, గాడ్ అంటాడు వాడు. ఎందుకు అంటున్నాడు? ఆ ఇంగ్లీష్ వాడికి తెలుసు గాడ్, దేవుడు ఉన్నాడు అని. మన తెలుగులో దేవుడు అంటుంటాం.
ఏ భాషలో చూసినా వాళ్ళు ఖచ్చితంగా దేవుని గురించిన ప్రస్తావన తెస్తున్నారు. ఎందుకు తెస్తున్నారు? వాళ్ళు నమ్ముతున్నారు దేవుడు ఉన్నాడు అని. మరి నువ్వెవడివి దేవుడు లేడని అనడానికి? నువ్వేదో కొత్త పద్ధతులు సిద్ధాంతాలు పెట్టేసుకున్నంత మాత్రాన దేవుడు లేడు అని చెప్తే, దేవుని వాక్యం చెప్తున్న దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు అని. నువ్వు బుద్ధిహీనుడివి దేవుడు లేడు అని అనుకుంటే. అలాంటి వాళ్ళు ఉన్నారు, మనకి తారసపడుతూ ఉంటారు. యూట్యూబ్లో చూస్తే నాస్తికులు మాట్లాడుతున్న మాటలు వింటుంటే అర్థమవుతుంది, దేవుడు లేడని ఎలాగ మాట్లాడుతున్నాడు, స్వరం ఇచ్చినోడు ఎవడు, ఆ చూపించినోడు ఎవడు, అసలు ఆ దేహాన్ని చేసిన వారు ఎవరు? దేవుడు కాదు. అసలు దేవుడు లేకపోతే ఎలా కలిగింది? అనుకోకుండా ఒక విస్ఫోటనం జరిగింది. ఆ విస్ఫోటనము పేలిపోయి ఆ రాళ్ళు అక్కడిక్కడ చల్లా చెదిరైపోయింది. ఆ రాళ్ళు ఒక భూభాగం అయింది. భూభాగంలోంచి గొప్ప వేడి పుట్టింది. వేడి పుట్టినప్పుడు రాళ్ళలోంచి కరిగి ఏదో ఒక జీవి బయటకు వచ్చింది. ఆ జీవిలో నుంచి కోత అయింది. కోత ఏమో మనిషి అయింది. ఎలాగవుతుంది? కోతులు ఉన్నాయి ఈ రోజున. గుడ్డులో నుంచి పిల్ల బయటకు వస్తే గుడ్డు ఉండదు కదా. మరి కోతుల నుంచి మనిషి వస్తే కోతులు ఉండవు కదా. అలా కాలక్రమేణా డెవలప్ అయిపోయారట, డెవలప్ అయిపోయారు. కాలక్రమేణా ఎలా రూపురేఖలు దిద్దబడతాయి? మరి కోతులు కొంతకాలం అయితే మనుషులుగా మారట్లేదేమి? మాటలకు రావటం లేదేటట్లకి? జ్ఞానం లేని మాటలు మాట్లాడుతుంటే, జ్ఞానం లేని వారు వింటుంటే అజ్ఞానమే ప్రబలుతుంది. అందుకే జ్ఞానం లేని వారలారా, బుద్ధిహీనులారా, జ్ఞానం ఎట్టిదైనను తెలుసుకోండి, తెలివి ఎట్టిదైనను తెలుసుకోండి, వివేచన కలిగి ఉండండి అని దేవాతి దేవుడే సొలొమోను ద్వారా ఈ జ్ఞానం యొక్క ఉనికిని చాటుతూ ఉన్నాడు. కనుక ఈరోజు జ్ఞానం లేని వ్యక్తిగా ఉంటే జ్ఞానం కలిగిన వ్యక్తిగా మారటానికి అనుదినం ఆయన పాదాల దగ్గర కూర్చొని నేర్చుకోగలిగితే నీ జీవితం ధన్యమవుతుంది. అప్పుడు నీ జీవితం సార్థకమవుతుంది. కనుక అలాగున దేవుని గురించిన జ్ఞానాన్ని పొంది అజ్ఞానిగా కాక నీ దేవుని వలన పొందిన జ్ఞానాన్ని 10 మందికి పంచు, దైవ దీవెనలు పొందు. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.